దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఎందుకు ఉండరాదు అనే విషయం మీకు తెలుసా? ఈ విషయాన్ని తెలుసుకునే ముందు జై శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. భగవంతుని రూపమైన విగ్రహాలకి మంత్రయంత్రాలతో ప్రతిష్ఠ జరిగాక అవి అనంతమైన శక్తిని పొందుతాయి. సాక్షాత్తు దేవత, దేవుడు అంశ ఆ విగ్రహానికి వస్తుంది. నిత్య దీప ధూప నైవేద్యాలుంటాయి. శుచి, ఆచారము, శుభ్రతలు అత్యవసరం. స్త్రీలలో ప్రకృతి సహజంగా దూరంగా ఉండాల్సిన రోజులుంటాయి. ఏ సమయంలో అలా జరుగుతుందో వారికే తెలీదు. అలాంటప్పుడు ఆ సమయాల్లో పూజాధికాలు నిర్వర్తించటం జరిగితే భగవత్ దోషమవుతుంది. మళ్లీ అనేక శుద్ధి క్రియలు చేయాలి. అందుకే ఆ సమయాల్లో స్త్రీలు దైవదర్శనము, పూజాధికాలు చేయరు. దానివల్ల దేవాలయాల్లో స్త్రీలు పూజారులుగా ఉండరు. గుడిలో సహితం శుభ్రపరిచేందుకు స్త్రీలను నియమించరు. ఆ గణేశుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి సమాచారం కోసం మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. వినాయకుడి వాహనంగా ఎలుకెందుకయింది అనే విషయం మీకు తెలుసా? ఈ విషయాన్ని తెలుసుకునే ముందు జై శ్రీ గణేశాయ నమః అని కామెంట్ చేయండి. మహాక్రూరుడైన మూషికాసురుడనే రాక్షసుడు మానవులను, తపస్సులను అనేక బాధలు గురి చేస్తుండటంతో వినాయకుడు ఆ రాక్షసుడిని నిగ్రహించి తన వాహనంగా చేసుకున్నాడు. ఆ గణేశుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీపై ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి సమాచారం కోసం మన ఛానల్లో వీడియో ఉంది చూడండి.